నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సెక్షన్ 125 Crpc అనుసరించి మెయింటెనెన్స్ కేసెస్లో భార్యగా స్ట్రిక్ట్గా ప్రూఫ్ చూసే అవసరం లేదు వాళ్ళ వివాహం జరిగింది అని చెప్పడానికి. ఇద్దరూ కలిసి ఒకే ప్లేస్లో ఒకే చోట నివసిస్తే చాలు, దీనికి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయొచ్చు. అంతేగాని మ్యారేజ్ ప్రూఫ్ స్ట్రిక్ట్గా చూపించే అవసరం లేదు అని చెప్పేసి Allahabad high court single judge justice Ram Manohar Narayan ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. సెక్షన్ 125 Crpc అనుసరించి మెయింటెనెన్స్ కేసెస్లో భార్య అంటే చాలా వివరణలు అంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వవలసి ఉంటుందని తీర్పునిచ్చింది అలహాబాద్ హైకోర్టు. మెయింటెనెన్స్ కేసెస్లో ఇద్దరూ కలిసి ఒకే చోట నివసించి సంసారం చేస్తే సరిపోతుంది భార్యాభర్తల్లాగా, అంతేగాని వాళ్ళ వివాహం అయినట్టుగా స్ట్రిక్ట్ ప్రూఫ్ అవసరం లేదు అని అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. భార్య, మైనర్ పిల్లవాడు ప్రస్తుత భర్త పైన మెయింటెనెన్స్ కేసు పిటిషన్ ఫైల్ చేస్తే దాన్ని డిస్మిస్ చేయడం జరిగింది ఫ్యామిలీ కోర్టు. ఆ డిస్మిసల్ ఆర్డర్ను హైకోర్టులో ఛాలెంజ్ చేశారు వాళ్ళిద్దరూ. ఫ్యామిలీ కోర్టు అనడం వాళ్ళిద్దరికీ వివాహం అయినట్టుగా ఎక్కడా కూడా ఆధారాలు లేవు, ప్రూఫ్ లేదు కాబట్టి డిస్మిస్ చేయడం జరిగింది అని. అలహాబాద్ హైకోర్టు ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును తప్పుపడుతూ సెక్షన్ 125 Crpc అనుసరించి భార్యగా ఎక్కడా కూడా స్ట్రిక్ట్గా ప్రూఫ్ చూపించే అవసరం లేదు, కేవలం స్త్రీ పురుషుడు ఒకే చోట ఉంటూ సంసారం చేస్తే ఆధారాలు చూపిస్తే చాలు అని ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సరిచేసి సెటసైడ్ చేసి మెయింటెనెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఎక్కడా కూడా భార్య భర్తలు ఇట్లా ఒకటే చోట ఉంటున్నట్టుగా ఆధారాలు చూపిస్తే సరిపోతుంది, అంతేగాని వాళ్ళ వివాహం అయినట్టుగా అంత స్ట్రిక్ట్గా చూసే అవసరం లేదు, చూపించే అవసరం లేదు అని.